వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో భిక్ష, మరో కీలక నేత రాజీనామా అని చెప్పి కొన్ని బ్రేకింగ్ న్యూస్లు చూస్తూ ఉంటే ఈ న్యూస్ చూసినప్పుడు మాత్రం నాకు ఖచ్చితంగా కాసింత నవ్వు వచ్చింది. ఎందుకంటే ఇందులో భిక్షాకేముందబ్బా, అది ఊహించిండేదే కదా అని. ఆమంచి కృష్ణమోహన్ చీరాలకు చెందినటువంటి నాయకుడు ఖచ్చితంగా వైసీపీకి రాజీనామా చేస్తారని చెప్పి నేను వందకు వంద పర్సెంట్ ఊహించా. ఆయన ఏమంటారు, రాజకీయాన్ని గమనిస్తే ఎవరికైనా అర్థమవుతుంది, ఆయన ఖచ్చితంగా పోటీ చేయాలి, వేరే వాళ్ళకు సహకరించే పరిస్థితి ఉండదు, ఆయన సైలెంట్ ఉండరు, ఖచ్చితంగా పోటీ చేయాలి. మరి ఆయన టికెట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా రాజీనామా చేస్తారు. అందులో వింతేముంది? రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ నుంచి చేశారు, ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగులో నవోదయం పార్టీనా ఏదో ఒకటి ఒక పార్టీ దాని నుంచి పోటీ చేశారు. ఎందుకంటే ఇంక పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగోలేదు కాబట్టి ఆ ఒక పార్టీ పెట్టుకొని దాని నుంచి గెలిచారు. టీడీపీ అధికారంలోకి వచ్చింది, దాన్ని తీసుకెళ్ళి టీడీపీలో మెర్జ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది వచ్చింది, అక్కడ టీడీపీ ఈయనకి ఇచ్చే పరిస్థితి లేదు, కరణం బలరాంకి ఇచ్చే పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి వరకు చూశారండి, టీడీపీలోనే ఉన్నారు. ఇంకా అప్పుడు ఆయన టికెట్ లేదు, వైసీపీలోకి వచ్చారు. వైసీపీ టికెట్ ఇచ్చింది, ఓడిపోయాడు. అందరు జగన్ హవాలు కూడా ఓడిపోయారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది, ఏమో మనకి టికెట్ వస్తుందో రాదో, ఏ పరిస్థితి ఎట్లుంటుందో, ఆల్టర్నేటివ్ బాగానే ఉంటుంది, ముందే ప్లాన్ చేసుకుందామని వాళ్ళ తమ్ముడు ఆమంచి సాములను జనసేనలోకి పంపించారు. సరే చీరాల్లో మనమే కదా పెద్ద నాయకులు, జనసేన టికెట్ అక్కడ అడుగుదాంలే టీడీపీ పొత్తులో భాగంగానే. కానీ పవన్ కళ్యాణ్ రాజకీయాలకు తెలియదుగా పాపం, ఎన్ని సీట్లు తీసుకుంటారు ఏంటి అని. ఏమైంది, చీరాల ఇచ్చే పరిస్థితి లేదు జనసేనకు, అందుకని ఆమంచి సాములు జనసేన నుంచి బయటకు వచ్చారు. ఆమంచి కృష్ణమోహన్ వైసీపీ లేదు, టీడీపీ లేదు టికెట్, మరి ఏ పార్టీలోకి పోవాలి? కాంగ్రెస్ ఒకటి మిగిలింది, అందులోకి పోతారు. తొమ్మిదో తేదీ ఏదో కార్యాచరణ ప్రకటిస్తారట వాళ్ళ అనుచరులతో సమావేశమై వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని చెప్పి ప్రకటించారు. అంతే, కాంగ్రెస్ పార్టీ ఒకటి ఉంది, టికెట్ తెచ్చుకోవాలి. ఆ నవోదయం పార్టీనా ఏదో ఉండే దాన్ని మెర్జ్ చేసే టీడీపీలు ఇప్పుడు లేదు, లేకుంటే నీకు ఏదైనా కొత్త పార్టీ ఒకటి ఒకటి పెట్టుకోవాలి. ఇప్పుడు అంత టైం బీయింగ్ ఏమో. సో ఇండిపెండెంట్గా చేసే వాళ్ళు కాంగ్రెస్ నుంచి చేస్తారు. నాకు కనిపిస్తున్న ఆప్షన్ ఇదే, ఆయన ఏం చెప్పక్కర్లే ఏ పార్టీలో చేరతాను అని. మరి కనిపిస్తున్న ఆప్షన్ ఇదే, ఆయన పోటీ చేయాలి. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఆయన టికెట్ ఇవ్వకపోతే ఏ పార్టీలో ఉన్నా రాజీనామానే చేస్తాడు. టికెట్ ఇవ్వకపోతే అది వైసీపీ కాదు, టీడీపీ కాదు, మరొకటి కాదు. సో ఆయన ఆయన రాజకీయ ప్లాట్ఫామ్ అలా ఉంది, ఆయన రాజకీయ నడకలు అట్లా ఉంటాయి. మరి దానికి ఇంకా షాకులు షాకులు ఏముంది, టికెట్ ఇవ్వకుంటే ఏం షాక్ ఉండదు, సరే టికెట్ ఇస్తే ఏం షాక్ ఉండదు, టికెట్ ఇవ్వకపోతే ఇంక ఇట్లా పో వెళ్తారు. సో నాకు ఇదేమీ పెద్ద షాకు అనిపించలేదు, ఇదేమీ పెద్ద ఆసక్తికరమైన నిర్ణయంగానూ అనిపించలేదు.
బాగా ఊహించిందే కదా, ఇందులో ఏముంది షాకులు అవ్వడానికి అని. పిచ్చ లైట్ పట్టబ్బా, ఇదేమి మనకేం బ్రేకింగ్లు కాదని అయితే నాకు ఖచ్చితంగా అనిపించింది.